స్వాములకి ముందైతే ఫుల్ వీడియో చూడండి స్వాములు. మనము ఈరోజు ఈ అగ్రి షైన్ క్రాప్ షైన్ వారిది ఈ ట్రీ స్టార్ మందు అనేది ఎలా పనిచేస్తుంది అనేది మీకు తెలపడం కోసం ఈ వీడియో అయితే మీకు తెలియజేస్తున్నాను. ఒక టెక్నికల్ వాడాలంటే 1500 నుంచి 2000 అవుతూ ఉన్నవి. సో దాన్ని బేస్ చేసి కూడా మనకు ఇందులో దరిదాపుల అన్ని రోగాలకు కంట్రోల్ అయ్యే విధంగా ఫార్ములేషన్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. అగ్రిషైన్ వారి అకిరాన్ వాడాము, అదే అగ్రిషైన్ వారిది ట్రీ స్టార్. సో ఈ ట్రీ స్టార్ అనేది మనకు చాలా తక్కువ ధరలలో మందు ఏదైనా రోగం ఒకటే, సారీ రోగం ఎన్నైనా మందు మాత్రం ఒకటే అన్నట్టుగా దీంతో నేను అన్ని సో ఇది స్ప్రే చేద్దామని తీసుకొచ్చాను. ఇది వచ్చేసరికి మనకు తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే లద్దె, సన్నె పురుగులు, పూతలలో బ్లాక్ స్ట్రిప్స్, నల్ల తామర, అలాగే ఎర్ర నల్లి, పసుపు కలర్, ఎల్లో కలర్ నల్లి, అలాగే మనకు పూత కాత, రెండు ముడతలు, విపరీతమైన పూత కాత, కాయ మచ్చ, కొమ్మ కుళ్ళుడు, అలాగే బూజు తెగులకు వీటన్నిటినీ క్యాలిక్యులేట్ చేసి మనకు ఈ అగ్రిషైన్ వారు ట్రీ స్టార్ అనేది అందించడం జరుగుతుంది. ఇందులో వచ్చేసరికి మనకు రెండు బాటిల్స్ ఉంటవి, అలాగే ఒక పౌచ్ ఉంటుంది. ఇవి రెండు కూడా, ఈ రెండు బాటిల్ ఒక దాంట్లో కలుపుకోవాలి, ఈ పౌచ్ సింగిల్గా కలుపుకోవాలి. ఒక దాంట్లో కలిపేటప్పుడు కలిపి కొట్టుకోవాలి. సో ఇదైతే మాత్రం నేను కొట్టి 5 డేస్లో రిజల్ట్ ఎలా ఉందో మీకు కూడా తెలియజేస్తాను. ఏదైనా మార్కెట్లో కొత్త మందు వస్తే ముందు మా తోటలో స్ప్రే చేసి రిజల్ట్ ఏందనేది మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఒక్కటి ఇన్ని టెక్నికల్ వాడుకుంటే దరిదాపుల 10 నుంచి 15 వేలు అవుతుంది. కాబట్టి వీటన్నిటిని బేస్ చేసి వీళ్ళైతే ఫార్ములేషన్ క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. వీటి రిజల్ట్ చూసి కూడా అకిరాన్ ఎంత రిజల్ట్ వచ్చిందో మనకు తెలుసు. చాలామంది రైతులు అకిరాన్ అనేది వాడి రిజల్ట్ సూపర్ స్వామి, ఎలా కనిపెట్టారని చెప్పి అడిగారు. ఇది కూడా అలాగనే ఇంకా దానికంటే ఎక్కువ ఉంటుందని నేను ఆశిస్తూ స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ పెడతాను. సో బాయ్ స్వాములందరికీ నమస్కారాలు. ఇది మా యొక్క లేతగేసిన తోట అనమాట. డిస్టెన్స్ వచ్చి 40 అడుగుల డిస్టెన్స్. సో మా స్వామి, మా నాన్నగారు కనిపిస్తూ ఉన్నారు కదా. ఇది లేతగేసిన తోట. ఇది చాలా తక్కువ 40 days, 45 days crop అన్నమాట. సో ఈ క్రాప్కి నేను ఇప్పుడు ఏం స్ప్రే చేయబోతున్నాను అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇది మా యొక్క గుట్ట అన్నమాట, సరిహద్దు. సో చూడండి స్వామి, ఈ చిన్న కొమ్మ ఎట్లా కింద నుంచి ఎలా గనుపులు కాస్తా ఉన్నాయో మా యొక్క తోటలలో ఎంత దగ్గర దగ్గరగా సో కింద నుంచి కాస్తా ఉన్నాయి అన్నమాట. నేను స్ప్రే చేసే ముందులే మీకు చెప్తా ఉన్నా, సీడ్ వెరైటీలు వేసుకోవడం జరుగుతుంది. ఎలా దగ్గర దగ్గరగా ఎంత షైనింగ్గా గుత్తులు గుత్తులుగా కాస్తా ఉన్నదో, కింద నుంచి ఒక్కొక్క కొమ్మకి ఎలా కాస్తుందో మీరే చూడండి. అయితే హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi Nestham agriculture channel. ఈరోజు ఆ మిరపలో సంబంధించిన ఏదైనా ప్రాబ్లానికి మందు ఒకటే, ఎన్ని రోగాలు ఉన్నా మందు ఒకటే. సో అన్నిటినీ కలిపి ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది తయారు చేయడం జరిగింది. ఈరోజు చాలామంది రైతులు ఈ ఏదైనా తెచ్చుకొని మందులు స్ప్రే చేయాలంటే, ఏదైనా ఒక టెక్నికల్ తెచ్చి స్ప్రే చేయాలంటే 1000 నుంచి 1500 ఎకరాకు అవుతా ఉన్నవి. మరి ముడతకే కానీ, దోమకే కానీ, నల్లికే కానీ, పురుగులకే కానీ, కొమ్మకులుడికే కానీ, బూజు తెగుళ్ళకే కానీ ఇవన్నీ సపరేట్ సపరేట్ కొట్టుకోవాలంటే ఒక 15 నుంచి 20 వేలు అవుతా ఉన్నది కదా. సో దాని కొరకు మనకు ఎలాంటి సమస్య లేకుండా చాలా తక్కువ ధరలలో రోగం ఏదైనా మందు మాత్రం ఒక్కటే, రోగం ఏదైనా మందు మాత్రం ఒక్కటే అని ఎన్నిసార్లు ఎందుకు చెప్తా ఉన్నానంటే అలా పనిచేస్తుంది కాబట్టి మీకైతే నేను తెలియజేయడం జరుగుతుంది. ఈ అగ్రిషైన్ క్రాప్ సైన్ వారు ప్రైవేట్ లిమిటెడ్ వారు అందిస్తూ ఉన్నారు. ట్రీ స్టార్ అనే ప్రొడక్ట్ అయితే అందించడం జరిగింది. ఈ Tree Star naturally derived organic product నేను మీకు మొదట్లో చెప్పా, మనము ఒక 70-80 రోజుల వరకు టెక్నికల్స్ వాడుకుందాము, ఆ తర్వాత మధ్య మధ్యలో టెక్నికల్స్ ఆపేసి మధ్య మధ్యలో ఆర్గానిక్ వాడదామని నేను వీడియో స్టార్టింగ్లోనే మీకు చెప్పడం జరిగింది. ఈ త్రీ స్టార్ అనే ప్రొడక్టు ఇది దేని దేనికి పనిచేస్తూ ఉంటుందంటే మిరపలలో పై ముడత, కింది ముడత, అలాగే పచ్చ పురుగు, లద్ద పురుగు, త్రిప్స్, మైట్స్, పూతలలో నల్లులు, కొసలు మాడిపోవడము, ముందు ముడత, అలాగే మేజర్గా కొమ్మకుళ్ళుడు, కాయమచ్చ, కొమ్మకుళ్ళుడు, కాయమచ్చ. కొమ్మకుళ్ళుడు ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ అవ్వట్లేదు అంటా ఉన్నారు కాబట్టి ఇది దీంట్లో కొమ్మకుళ్ళుడు కూడా మిక్స్ అయి ఉన్నది కాబట్టి కొమ్మకుళ్ళుడు ఉన్న రైతులు కానీ, ఎదుగుదల లేని రైతులు కానీ, సెకండ్ స్టెప్ గురించి కానీ, లేదా పూతలలో నల్లులు కానీ, ముడత కానీ, లద్దె పురుగులు, సన్న పురుగులు కానీ, తెల్లదోమ, పచ్చదోమ కానీ అన్నిటికీ కలిపి ఇది ఒక్కటే మార్గం, త్రీ స్టార్ అనే మందు అన్నమాట, ఆర్గానిక్ ప్రొడక్టు. దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంది, ఇది స్ప్రే నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తా ఉన్నానంటే సో వీటి యొక్క రిజల్ట్ బాగుంటుంది కాబట్టి మీకైతే తెలియజేయడం జరుగుతుంది. మందు ఏదైనా రోగం ఒకటే అన్నా కదా, ఎలాంటి సమస్యలైనా పోతుందని చెప్పి కంపెనీ వారు అయితే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి నేనైతే ఈరోజు మా యొక్క మిరప తోటలలో దీన్ని స్ప్రే చేయబోతా ఉన్నాను. సో ఆల్రెడీ దీన్ని కలుపుకునే విధి విధానాలు కూడా మీకైతే చూపెట్టడం జరుగుతుంది. ఈరోజు నేనైతే దీన్ని స్ప్రే చేసి దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక 5 రోజులలో తెలియజేస్తాను. సో దీని యొక్క ప్రభావితం అంటే ఇది పనిచేసే విధి విధానాలు చెప్పాను కదా. ఒక టెక్నికల్ మందు వాడాలంటే 1000 నుంచి 1500 అవుతా ఉన్నవి, అది ఒక్కసారికే. ఇప్పుడు ఎన్ని కలిపి కూడా ఇందులో అన్నీ కూడా మెన్షన్ చేసి ఇవ్వడం జరిగింది కాబట్టి నేను మళ్ళా చెప్తా ఉన్నాను. 2 ముడతలు అండ్ కొమ్మకుళ్ళుడు, బూజు తెగుళ్ళు, ఎన్ని మందులు కొట్టినా పోవట్లేదు అంటున్నారు కొమ్మకుళ్ళుడు. సో బాగా పనిచేస్తుంది. తర్వాత సైడ్ బ్రాంచెస్, గ్రోతింగ్, పూతలల్లో నల్లీలు, ఎర్ర నల్లీలు, నెక్స్ట్ వచ్చేసరికి తెల్లదోమ, పచ్చదోమ, వీటన్నిటిని బేస్ చేసి తయారు చేయడం అయితే జరిగింది. ఫార్ములేషన్ క్యాలిక్యులేట్ చేయాలి ముందుగా. ఏ ఫార్ములేషన్ ఎలా కలిపితే మనకు రిజల్ట్ వస్తుంది అనేది తెలియాలి. ఇందులో ఉండేది టెక్నికల్సే ఉంటవి ఆర్గానిక్లో, కానీ వీటి మీద మెన్షన్ అనేది చేయరు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఇవాళ వాడి మా యొక్క తోటలలో రిజల్ట్ ఎలా ఉందనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇందులో చూసుకున్నట్లయితే మనకు సో 2 బాటిల్స్ అయితే ఉన్నవి. 2 బాటిల్స్ అండ్ ఒక పౌచ్, ఒక ప్యాకెట్, ఇవి మూడు అయితే మనకి ఇందులో ఉన్నది. ఇవి మూడు కూడా కలిపి మనము స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలలో అద్భుతమైన రిజల్ట్ సాధించవచ్చు. ఇప్పటిదాకా మనము హెవీ డోసులు అందించాము. సో మళ్ళీ మిర్చి ప్రైస్ ఎలా ఉంటుందో తెలుస్తలేదు కాబట్టి నేనైతే మంచి మంచి మందులు చెప్తా ఉన్నాను. మనం అకిరాన్ వాడాము. అకిరాన్ అనేది ఎలా పనిచేసిందో దానికి ఇది అడ్వాన్స్ అన్నమాట. సో అకిరాన్ చాలామంది రైతులు ఒకసారి కొట్టిన రైతులు బాగా రిజల్ట్ వచ్చిందని చెప్పి పదే పదే దాన్ని కొడతా ఉన్నారు 4-5 సార్లు. గుర్తుపెట్టుకోండి, ఏదైనా కొత్త మందు మార్కెట్లోకి వచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక ఎంక్వైరీ అనేది చేయడం జరుగుతుంది. ఏది బాగా పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది, 100% క్రాప్ సెట్ అవుతుందని దీని మీద మెన్షన్ చేస్తుంది. కాబట్టి నేనైతే ఈరోజు స్ప్రే చేయబోతున్నా. స్ప్రే చేసి దీని యొక్క 5 డేస్లో రిజల్ట్ అయితే మీకు తెలియజేస్తున్నాను. ఈ 3 స్టార్ అనే మందు కొమ్మకుళ్ళుడికి, కాయమచ్చకి, సైడ్ బ్రాంచెస్, గ్రోతింగ్, పూతలో నల్లి, ఎర్ర నల్లి, రసం పీల్చే పురుగులు ఎలాంటిదైనా అండ్ వైట్ ఫ్లై, దోమలు, సో అవన్నీ కూడా కంట్రోల్ చేస్తవి. చూపించా నేను ఇప్పటిదాకా నా యొక్క మిరప తోటలో ముదురు తోటను చూపించా, ఇప్పుడు లేత తోటను చూపిస్తా ఉన్నాను. ప్రతిరోజు ఫీల్డ్ తిరుగుతూ ఉండి అలాగే ప్రతి రైతుల దగ్గర ఇన్ఫర్మేషన్లు. నెక్స్ట్ వచ్చేసరికి మనకు మిరప పంటలలో ఎలాంటి సమస్యలు ఉన్నవి, మార్కెట్ ధరలు ఇంట్లో కూర్చొనే తెలుసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, అన్ని చోట్ల కూడా మిరప పంటలు బాగున్నవి. మీ యొక్క పంటను కాపాడుకొని మంచి దిగుబడి అయితే తీసి మీరైతే కొన్ని లాభాలు పొందగలరని మీకైతే తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక్కటే సింగిల్గా స్ప్రే చేయబోతున్నాను. ఇది కలిపే విధి విధానాలు కూడా మీకు వీడియోలో చూపెడతాను. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.